గైస్ ఫైనల్లీ చూడండి ధనుష్కోటికి అయితే రీచ్ అయిపోయాను. నా బైక్ చూడండి అక్కడ ఉంది. ఇదే చూడండి ఆ రౌండ్ మనకు పైనుంచి డ్రోన్ లా కనిపిస్తుంది, కనిపిస్తుంది కదా. అక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం చుట్టూ సముద్రమే ఉంటది. ఇటు ఇటు సముద్రమే, ఇటు సముద్రమే, చుట్టూ సముద్రమే ఉంటది చూడండి.
ఒకటే సౌండ్ ఇస్తుంది, టక్క టక్ టక్క టక్ టక్క అంటుంది. అసలు చూసుకున్నా లేదు. ఇదే చూడండి కనిపిస్తుంది కదా, ఇక్కడ ఏదో హాస్పిటల్ చూపిస్తుంది. కాబట్టి మనం తొందర తొందరగా వెళ్ళినామంటే వాళ్ళు కార్లో వస్తారు, కొంచెం లేట్ అయినా నో ప్రాబ్లం, వాళ్ళకి ఫ్రీగా వస్తారు. మనం బైక్లో కాబట్టి తొందరగా ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. ఈ గాలి ఏమో నన్ను లేపేస్తుంది అసలు. రే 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 కింద పడతారు రే, కాపాడండి ఆ బాబు నన్ను. రంగి జరుగురా బాబు. కామెంట్లో మాత్రం లవ్ సింబల్ అయితే ఖచ్చితంగా పెట్టండి గాయస్. అండ్ చూడండి రైట్ సైడ్ ఎట్లా ఉంది, బ్లూ కలర్ వాటర్, మొత్తం సముద్రం. అంకుల్ హంస నడక నడుస్తుంది మరి, ఏందో వయ్యారి బామ్మ నీ హంస నడక అన్నట్టే నడుస్తుండు.
Hi guys, welcome back to my YouTube channel. నేను మీ Aziz Devarakonda. Good morning from Kanyakumari. కన్యాకుమారిలో ఉన్నాను. చూడండి కన్యాకుమారి వ్యూ ఎలా ఉంది. ఈరోజు సన్సెట్ కోసం అయితే వెళ్ళినా, కాకపోతే సన్సెట్ ఎప్పుడో వెళ్ళిపోయింది, మబ్బులలో కనిపించలేదు అసలు. ఇప్పుడైతే మనమైతే రామేశ్వరం వెళ్దాం. రామేశ్వరం ఇంకా ధనుష్కోటి. ఇప్పుడైతే మొత్తం లగేజ్ కింద ఆల్రెడీ ప్యాక్ చేసి కింద పెట్టొచ్చిన. కొంచెం గోప్రో ఛార్జింగ్ ఉందని ఆగిన, ఎందుకంటే నైట్ పెట్టి పడుకోవడం మర్చిపోయినా. ప్రతిరోజు ఇట్లానే అవుతుంది, ఏదో ఒకటి మర్చిపోవడం. ఇదైతే నేను తీసుకున్న రూము. ఇది చూడండి, రూమ్ పక్క ముందర నుంచి వెనక బాల్కనీ నుంచి అంతా వ్యూ. ఇక్కడ రూమ్లో కొంచెం కాస్ట్ ఎక్కువనే ఉన్నాయి, ఎందుకంటే చాలామంది టూరిస్ట్ వస్తారు కాబట్టి కాస్ట్ ఎక్కువ ఉంది. నాకైతే ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా తీసుకుంటూ, ఎంత గివ్లాడినా కూడా ప్రతి దగ్గర ఎంత గివ్లాడినా కూడా ఒక రెండు వందలు మూడు వందలు తగ్గించారు, కానీ ఇక్కడ అస్సలు తగ్గించలేదు. ఇంకా ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం. టైం వచ్చేసి మనకి సెవెన్ థర్టీ అట్లా అవుతుంది. ఇప్పుడు రామేశ్వరం నుంచి ఎంత ఉందో మన గోప్రోలో వెళ్ళేటప్పుడు గోప్రోలో మాట్లాడుకుందాం. ఇప్పుడైతే కిందికి వెళ్ళిపోదాం లగేజ్ తీసుకుని.
Hi guys, welcome back to my YouTube channel. నేను మీ Aziz Devarakonda. Good morning from Kanyakumari. ఇక్కడ నుంచి పోతే చూడండి కన్యాకుమారి సన్సెట్ కనిపిస్తుంది. ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంది, బీచ్ కూడా ఫోర్ హండ్రెడ్ మీటర్సే ఉంటుంది. ఇప్పుడైతే మనం బాగా మ్యాప్ పెట్టుకోలే, మ్యాప్ పెట్టుకొని బయలుదేరదాం. ఇప్పుడైతే మనం ధనుష్కోటి వెళ్తున్నాం, అంటే రామేశ్వరమే. రామేశ్వరం పైనుంచి ధనుష్కోటి ఆ దగ్గరలో రూమ్ తీసుకుందాం, ఎందుకంటే దగ్గరలో తీసుకుంటే మనకి ఈరోజు సన్సెట్ మిస్ అయింది కదా, రేపు ఖచ్చితంగా సన్సెట్ చూడాల్సిందే. సన్సెట్ చూడకుండా పోయే ప్రసక్తే లేదు, ఎందుకంటే ఇంత దూరం వచ్చి సన్సెట్ చూడకుండా ఎట్లా ఇట్లా కన్యాకుమారిలో మిస్ అయిపోయింది, ఇంకా మిస్ కాదు మళ్ళీ. ఇప్పుడైతే బయలుదేరినా. ఇప్పుడు లోక పైన వెదర్ చూడండి ఎలా ఉంది, సూపర్ ఉంది వెదర్, కూల్ కూల్గా. ఇప్పుడు వర్షం పడకుంటే చాలు, ఎందుకంటే వర్షం పడితే మళ్ళీ ఆగాలి, మళ్ళీ మొత్తం సెటప్ చేసుకోవాలి, మొత్తం తడుస్తా అని జాకెట్ మీదనే వెళ్తున్నాను. వర్షం రాదని నేను అనుకుంటున్నా, మీరు కూడా అదే అనుకోండి, ఎందుకంటే రావద్దు. ఎందుకంటే ఫైవ్ అవర్స్ అమ్మా సిక్స్ అవర్స్ చూపిస్తుంది. త్రీ ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ ఉంది ధనుష్కోడి. రామేశ్వరం ధనుష్కోడి పోతుంటేనే మధ్యలో వస్తుంది. మనమైతే ధనుష్కోటి అయితే లొకేషన్ పెట్టుకుందాం, ఎందుకంటే డైరెక్ట్ మనకి అర్థమవుతుంది, Rameshwaram అయితే ఏ ఇంతే కదా అన్నట్టు ఒక ఫీలింగ్ ఉంటుంది. ఒక టెన్ కిలోమీటర్స్ అయినా అదైనా సరే. అట్లా కాకుండా ఏం చేయాలంటే మనం డైరెక్ట్ Dhanushkodi ఇంకా లాస్ట్ ప్లేస్కి అయితే పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఒక టార్గెట్ ఉంటుంది. చైన్ లూప్ కూడా చేసిన చైన్ ఒకటే సౌండ్ ఇస్తుంది, టక్కా టక్ టక్కా టక్ టక్కా అంటుంది. చూడండి కన్యాకుమారి బస్సు వెళ్తుంది. ఇక్కడైతే వెదర్ ఆటోమేటిక్ చేంజ్ అవుతుంది, ఆటోమేటిక్ ఎండ వెళ్తుంది, ఆటోమేటిక్ వెదర్ చేంజ్, మొత్తం చేంజ్ చేంజ్ అయిపోతుంది, అర్థం కావట్లేదు. మనకి ఇట్లనే కావాలండి, ఇట్లా కూల్ ఉంటేనే జర ఈజీగా ఉంటుంది. కాకపోతే రోడ్ పెద్దగా ఉంటే బాగుండు అనిపిస్తుంది, కానీ లేదు ఫైవ్ అవర్స్ చూపిస్తుంది, సిక్స్ అవర్స్ చూపిస్తుంది అంటే రోడ్డు మాత్రం ఇట్లనే ఉందన్నట్టు ఫీలింగ్. అంటే అంతే, ఇంకా గూగుల్ తర ఎప్పుడు తప్పు చెప్పదు కదా, తప్పు చెప్తే ఎట్లా ఉంటుంది తెలిసే కదా, అట్లా ఉంటుంది. అయితే ఇప్పుడైతే మనం వెళ్దాం. మనకి బెంగళూరు నుంచి మనోళ్ళు ఎవరో ఒక ఐదుగురు వచ్చారు కార్లో, హిందీ మాట్లాడుతారు మంచిగా, వాళ్ళకైతే పరిచయం చేసుకున్నా, వాళ్ళు కూడా అక్కడికే వస్తారంట. మొత్తం కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి వస్తా అని చెప్పారు. సరే అప్పటిలోపు నేను వెళ్తుంటా, ఎందుకంటే సిక్స్ అవర్స్ చూపిస్తుంది కాబట్టి మనం తొందర తొందరగా వెళ్ళినామంటే వాళ్ళు కార్లో వస్తారు, కొంచెం లేట్ అయినా నో ప్రాబ్లం, వాళ్ళకి ఫ్రీగా వస్తారు. మనం బైక్లో కాబట్టి తొందరగా ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, ఎందుకంటే మధ్యలో మనం చాలా బ్రేకులు తీసుకుంటుంటాం, మన తెలి మన గురించి తెలుసు కదా, చాలా బ్రేకులు తీసుకుంటాం, తర్వాత లాస్ట్కి స్పీడ్ కొడతాం, అట్లా ఉంటుంది మనతోటి. అందుకే మనం ముందే వెళ్ళినాం అనుకో, వాళ్ళు వచ్చేలోపు కొంచెం టైం పట్టినా నో ప్రాబ్లం, మనకు సంబంధం లేదు వాళ్ళతోటి. ఏంటంటే కలిసినామా కలిసినాం, మాట్లాడినామా మాట్లాడినాం, బాయ్ అన్నామా బాయ్ అన్నాం. వాళ్ళు కూడా వస్తా నేను అక్కడికి వస్తాం మేము కలుద్దాం అని నెంబర్ తీసుకోరు. సరే రండి, వద్దని ఎవరన్నారు, వచ్చి కలుస్తా అంటే మనం వద్దని అనం, ఎందుకంటే మనకు ప్రతి దగ్గర ఏ ఏరియాలో అయినా సరే ఫ్రెండ్స్ తగులుతూనే ఉంటారు మనకి, మనం ఫ్రీగా వెళ్తూనే ఉంటాం. మన అదృష్టం అట్లా ఉంటుంది. మళ్ళీ ఫ్రెండ్షిప్ చేసుకోవాలంటే రెండు నిమిషాలు చేసుకుంటానండి, అట్లా ఉంటుంది. ఎందుకంటే మంచిగా మాట్లాడతాయి కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళే ఫ్రెండ్స్ అయిపోతారు. అది మనది. నిన్న అయితే చూడండి అక్కడ బీచ్ దగ్గరికి వెళ్ళినా చూపించిన క్లియర్గా. ఇంకొకటి ఏంటంటే ఒక ప్లేస్ అక్కడ బీచ్ దగ్గర ఉండే నేను పోయే వరకు క్లోజ్ అయిపోయింది, లోపల దాకా వెళ్ళలేకపోయినా. అక్కడ టికెట్ కూడా ఉందంట, కాకపోతే అది క్లోజ్ అయిపోయింది నేను పోయే వరకు. సరే పోతే మనకెందుకు, మనకు Dhanushkodi ఉంది కదా, అది మంచిగా కవర్ చేస్తుంది. లాస్ట్ ప్లేస్ అక్కడ చాలా మంది వెళ్తారు, కానీ డ్రోన్ రా, drone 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 mental లేపుతుంది. మంచి మంచి ప్లేసెస్ వల్ల డ్రోన్ లేకపోవడం వల్ల చాలా మైనస్ అయింది నాకైతే. ఇంకా ఏం చేస్తాం, లేనప్పుడు లేనట్టే ఉండాలి. డ్రోన్ ఉంటే ఇప్పుడు Dhanushkodi ఎట్లా ఉంటుంది తెలుసా, బా ఒక రేంజ్ నెక్స్ట్ లెవెల్. కాకపోతే లేదు, ఏం చేస్తాం, కిస్మత్ ఖరాబ్ ఉంది అలాంటి దగ్గర మనకి. చూద్దాం మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ప్లాన్ కొడతాం, ఖాళీ సపరేట్ కన్యాకుమారి, సపరేట్ కేరళ, అట్లా ట్రిప్ చేద్దాం. All India Ride అయితే అయిపోని, మనం అనుకున్నాం ఒకటి సాధిస్తున్నాం, అది అయిపోతుంది కూడా. అలాంటప్పుడు ఇంకా బాధపడొద్దు. ఇంకా చాలా ఉంది తిరిగేది. ఎండ ఇండియాలో తిరగంది ప్లేస్ లేనే లేదు అసలు, మొత్తం తిరిగినా అనుకోండి. కాకపోతే కొన్ని ప్లేసెస్ స్కిప్ చేసిన, ఎందుకంటే కేరళ మొత్తం కంప్లీట్ చేసినామా చేయలేదు, కన్యాకుమారి వచ్చేసినాం, ఇప్పుడు Dhanushkodi మళ్ళీ ఇంకోసారి రావాలి, రాజస్థాన్ కూడా మళ్ళీ ఇంకోసారి రావాలి. ఎందుకంటే రాజస్థాన్లో కూడా చాలా ప్లేసెస్ ఉన్నాయి, కూలింగ్ టైంలో రావాలి, సమ్మర్ టైంలో కాకుండా. అప్పుడు ఇంకా బాగా డ్రోన్ తీసుకొని వచ్చినాం అనుకోండి, ఇంకా మంచిగా క్లియర్ చేసుకోవచ్చు. అబ్బా గైస్ చూడండి, ఆ ముందర ఫ్యాన్ చూడండి, ఆ ఫ్యాన్ ఏమంటారో నాకు తెలియదు, అది పవర్ జనరేట్ చేసేదంట.
నాకు అంతవరకు తెలుసు. ఇంత దగ్గర నుంచి అసలు చూడటం ఫస్ట్ టైం ఇది. ఇంత పెద్దగా ఉన్నాయి చూడండి దాని రెక్కలు, అసలు ఇంత స్లోగా తిరుగుతుంది, మనకి ఫాస్ట్ అనిపిస్తుంది. అది ఒక ఫోటో అయితే తీసుకొని వెళ్ళిపోదాం. బా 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 ఎంత పెద్ద ఉంది చూడండి. బా అక్కడ కొండల పైన చూడండి, మొత్తం మబ్బులు కింద దిగి ఉన్నాయి ఆ కొండ పైన. వా బా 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 ఏమైనా ఉందా ఫ్యాన్ల మధ్య నుంచి లొకేషన్ సూపర్ కనిపిస్తుంది. ఈ గాలి ఏమో నన్ను లేపేస్తుంది అసలు. రే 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 అమ్మా ఇట్లా లేచి అవతల పడుతున్నా. ఎంత లెఫ్ట్కి వచ్చినా రైట్కి వెళ్ళిపోతున్నా ఆటోమేటిక్గా. గాలి అయితే ఫుల్ వస్తుంది ఇక్కడ, సముద్రం పక్కనే ఉంది కాబట్టి గాలి ఇట్లా లేపేస్తుంది నన్ను అసలు. అరే హే కింద పడతారు రే, కాపాడండి ఆ బాబు నన్ను. ఇంకా ఇట్లా ఉంటే స్పీడ్ కూడా వెళ్ళలేము. బిస్కెట్ ఈరోజు. బా మొత్తం కొండల పైన ఇట్లా మబ్బులు కిందికి దిగి ఉన్నాయి, వర్షం పడుతుంది అబ్బా. నాకెందుకో ఏండో కొడుతుంది సీన్. అక్కడ చూడండి లెఫ్ట్ సైడ్ కొండ కనిపిస్తుంది కదా ఒకటి, దానిపైన చూడండి మబ్బు ఎట్లా ఆగింది, ఏదో అక్కడనే తయారయ్యి ఇట్లా బయటకు వస్తున్నట్టే ఉంది కదా. సేమ్ అట్లనే అనిపిస్తుంది నాకైతే, అక్కడనే తయారవుతున్నాయి నీకు మబ్బులు మొత్తం అని. మా అమ్మమ్మ గాలి అయితే ఫుల్ దారుణంగా కొడుతుంది. ఇది టీ జీరో థర్టీ టూ అని ఏదో బైక్ నెంబర్ ప్లేట్ ఉంది. ఇది జిఎస్, బిఎండబ్ల్యూ జిఎస్, ఇంకా వెనక జీటీ వస్తుంది, ముందర ఎక్స్పల్స్. వీళ్ళు ఏడికి పోతురు నాకు తెలిసి Dhanushkodi అనుకుంటా. కేరళ ఉందంటే కేరళనే, కేరళ కొత్త బండి అనుకుంటా. ఎట్లా ఉంది చూడండి, గుర్రం ఉన్నట్టు ఉంది. మన డ్రీమ్ ఇలాంటి పెద్ద బైక్స్ తీసుకోవాలని, కానీ ఏమవుతుందో ఏమో. ఇంకా ఇక్కడ నుంచి టూ ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్ చూపిస్తుంది, ఫోర్ అవర్స్ ఫార్టీ మినిట్స్ చూపిస్తుంది. గాలి మాత్రం ఒక రేంజ్ లో వస్తుంది. ఆ గాలి వల్ల ముందరికి వెళ్ళలేకపోతున్నా, డేంజర్ వస్తుంది గాలి. ఈ గాలి ఏందో నాకేం అర్థం కావట్లేదు, ఫుల్ గాలి వస్తుంది. గాలి వల్ల అసలు వెళ్ళలేకపోతున్నా నేనైతే స్పీడ్గా. ఇట్లా నెట్టేస్తుంది రైట్ సైడ్లో, రెండు సార్లు పడిపోయేటోని ఆగిపోయినా ఎట్లనట్లు.
ఇంకా చూడండి మనకి కేరళ అతను ఒక అతను కలిసిండు, ఆల్ ఇండియా రైడ్లో ఉండంట అతను కూడా. ఇప్పుడు ఇప్పుడు మన ఏమంటే అజో మన ఏమంటే వస్తుండు. ఎక్కడికంటే ఇప్పుడు మనం ఎక్కడికైతే వెళ్తున్నామో అక్కడికైతే మన ఏమంటే వస్తుండు Dhanushkodi కి, అక్కడ వరకు వస్తాడంట. ఇంకా తర్వాత నెక్స్ట్ లొకేషన్ ఇప్పుడు కేరళ నుంచి స్టార్ట్ చేసిండంట ఆల్ ఇండియా రైడ్. ఛానల్ అలాంటివి ఏం లేవు కానీ జస్ట్ తిరుగుతుండంట అంతే. Twenty two hundred twenty two thousand kilometres అని ప్లాన్ చేసుకుండంట. ఇప్పుడు మనం అంటే స్టార్ట్ అవుతుండో, కలిసిండు ఇప్పుడే, చాలాసేపు మాట్లాడినాం. నిజంగా చూడండి చాలా మందికి డ్రీమ్ ఉంటుంది ఆల్ ఇండియా రైడ్ కొట్టాలని. అసలు ఛానల్ లేదు ఏం లేదు అతనికి, జస్ట్ సోలో రైడ్ చేసుకుంటూ వచ్చేస్తుండు. కొన్ని టిప్స్ అయితే చెప్పినాను, ఇట్లా ఇట్లా చేయి అట్లా చేయని. సిక్కిం కూడా వెళ్తా అంటుండు, అక్కడ కూడా నేను పర్మిట్ ఇప్పిస్తా, మనోడే ఉండని చెప్పిన. ఓకే అని చెప్పి నెంబర్ తీసుకుండు. ఇంకా ఫోన్ ఏమైనా ప్రాబ్లం ఉంటే ఎక్కడైనా ఫోన్ చేయని చెప్పిన, ఎందుకంటే మనం ఆల్మోస్ట్ మొత్తం తిరిగినాం కాబట్టి ఆల్మోస్ట్ అయింది, కంప్లీట్ అయిపోయింది, అన్నీ కవర్ చేసినాం కాబట్టి అతనికి కూడా సజెషన్ ఇచ్చిన, ఏదైనా ఏమైనా ప్రాబ్లం ఉంటే ఏదైనా ఉంటే ఫోన్ చేయి, నేను చెప్తా సజెషన్ ఎట్లా చేయాలనో ఏందో. అతని దగ్గర కూడా టెంట్ ఉందంట.
రంగి జరుగురా బాబు, టెంట్లో స్టే చేస్తా అంటుండు. అయితే ఎక్కడెక్కడ స్టే చేయాలి, ఎక్కడ చేయొద్దు, కొన్ని స్టేట్లు కొంచెం టఫ్ ఉంటాయి కదా, అక్కడ చేయొద్దు ఏం చేయొద్దు అన్నట్టు నేను చెప్పిన. ఇప్పుడు రామేశ్వరం చూడండి, ఇక్కడ నుంచి వన్ ఫిఫ్టీ టూ కిలోమీటర్స్ ఉంది. బాబా బాబా ఈ రోడ్ ఏందో నాకైతే పిచ్చి లేపుతుంది. ఎన్ని స్పీడ్ బ్రేకర్లు అంటే ఒక్కొక్క కిలోమీటర్కి ఒక్కొక్క స్పీడ్ బ్రేకర్ ఉంది ఇక్కడ. అయితే ఆ స్పీడ్ బ్రేకర్లు దాటుడే అయిపోయింది మా పని అయితే. మీకు ఒకటి తెలుసా, నేను సముద్రం పక్క నుంచి రైడ్ చేస్తున్నాను. అదిగో మనకు కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో వాటర్లో, ఇది మొత్తం సముద్రమే. సముద్రం దగ్గరికి వచ్చేసిన ఇక చూడండి Dhanushkodi ఇంకా కొంచెం దూరంలో ఉంది. ఇంకెంత థర్టీ ఫోర్ కిలోమీటర్స్ ఉంది అనుకోండి అంతే. ఇంకా థర్టీ థర్టీ ఫోర్ కిలోమీటర్స్ వచ్చేసిన. నేను కొంచెంలో షాక్ అయిపోయినా, ఏంది అప్పుడే ఎట్లా వచ్చింది థర్టీ ఫోర్ కిలోమీటర్స్ చూపిస్తుంది, వేరే దగ్గరికి ఎక్కడైనా వెళ్ళిపోయినా అనుకున్నా. కాదు, కరెక్టే వచ్చినా. చూడండి రైట్ సైడ్లో మొత్తం సముద్రమే, బ్లూ కలర్ కనిపిస్తున్నాయి ఈరోజు అయితే వాటర్. లెఫ్ట్ సముద్రమే, రైట్ సముద్రమే, మొత్తం బార్డర్కి వచ్చేసిన అనుకోండి. ఇంకా నేను ఇక్కడ నుంచి రైల్వే ట్రాక్ కూడా ఉంది చూడండి, ట్రైన్ ఇక్కడ వరకు వస్తుంది అటుంది Dhanushkodi. బా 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 వాటర్ చూడండి ఎంత బ్లూ కనిపిస్తున్నాయి మొత్తం. నాకైతే నాకైతే ఇక్కడ బండి ఆపేసి అందులో దుంకేయాలనిపిస్తుంది. ఇదేదో బ్రిడ్జ్ అనుకుంటా, మధ్యలో వాటర్ ఉన్నాయి, అసలు రోడ్ లేదు, పైనుంచి బ్రిడ్జ్ అను వెళ్తుంది అనుకుంటా నాకు తెలిసి. మ్యాప్లో అయితే అట్లనే చూపిస్తుంది. ఇంకొంచెం దూరంలో బ్రిడ్జ్ స్టార్ట్ అవుతుంది, ఎట్లా ఉంటుందో చూద్దాం ఒకసారి. రైట్ రైట్ బ్రిడ్జే ఇది, కింద వాటర్ ఉన్నాయి, సముద్రం వాటర్ ఇవి. ఓహో మా జారుతుంది ఎందుకో టైర్, మరి వెయిట్ ఎక్కువ అవ్వడం వల్ల అనుకుంటా. చూడండి ఇదే బ్రిడ్జ్ నేను చెప్పినా కదా ఇప్పుడే. ఇది చూడండి, వావ్ రైల్వే ట్రాక్ చూడండి మస్తుంది, మొత్తం నీళ్ళలోనే. వచ్చేసినాం వచ్చేసినాం మనం రామేశ్వరం నుంచి. ఇంకా Dhanushkodi ఎంత కిలోమీటర్ ఉంటుంది మా అంటే పది కిలోమీటర్స్ ఉంటుంది అంతే. బా సముద్రం మొత్తం చూడండి ఎట్లా కనిపిస్తుంది ఈ రోజు అయితే, బ్లూ కలర్లో కనిపిస్తుంది సముద్రం. నిన్న మొన్న వేరే దగ్గర కనిపించిందేమో మొత్తం మురికి మురికి లెక్క ఉండే, ఇప్పుడైతే క్లియర్గా క్లీన్గా ఉంది బ్లూ కలర్లో. ఇంత దూరం ఇంత లాస్ట్ వరకు నేను వస్తానని అస్సలు అనుకోలేదు. కన్యాకుమారి వరకు, కన్యాకుమారి నుంచి మళ్ళీ ఇక్కడ Dhanushkodi వరకు అసలు నా కళ నెరవేరింది అనుకోండి. అసలు ఇలాంటి కళలు చాలా మందికి ఉంటాయి, కొంతమందికి నెరవేరుతాయి. అందులో నేను ఒక్కరినే నెరవేర్చుకున్నాను నా కళ. అసలు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఆల్ ఇండియా రైడ్లో అన్నీ చూసుకుంటూ అన్ని స్టేట్లు కవర్ చేసుకుంటూ ఇంత దూరం వచ్చిన నిజంగా నాకైతే చాలా ఆనందంగా ఉంది. మీరు చూస్తున్నారు కదా ఈ వీడియో, మీరైతే కింద కామెంట్ లవ్ సింబల్ పెట్టండి, లేదంటే లేదంటే కే టు కే రైడ్ అని పెట్టండి. కామెంట్లో మాత్రం లవ్ సింబల్ అయితే ఖచ్చితంగా పెట్టండి గాయ్స్. ఇంత దూరం రైడ్ చేసుకుంటూ అసలు ఎట్లా వచ్చినా నాకే అర్థం కావట్లేదు. చూడండి మొత్తం ఎట్లా ఉంది, ఫ్లేవర్ సూపర్ ఉంది కదా వాటర్ ఇది ఫ్లేవర్. నాకెందుకో నాగార్జున సాగర్ మీద డ్యామ్ మీద ఇట్లా రైడ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ నాగార్జున సాగర్ చిన్న పిల్ల కాలువ అది, దీని సముద్రం ముందల. ఇక్కడ ఆపేసి వీళ్ళు మొత్తం చూస్తున్నారు కాబట్టి ట్రాఫిక్ ట్రాఫిక్ ఉంది. అందరూ కార్లల్లో, వ్యాన్లల్లో, బస్సులల్లో వస్తే మనం అయితే బైక్ మీద ఇంత దూరం అయితే చేరుకున్నాం. ఇప్పటికీ మనం ఆల్ ఇండియా రైడ్లో ఎన్ని వేల కిలోమీటర్లు అంటే నాకు తెలిసి maybe twenty five twenty six seven thousand ఉండొచ్చు అనుకుంటున్నా. మళ్ళీ మీకు క్లియర్గా నేనైతే చెప్తాను అసలు ఎన్ని కిలోమీటర్స్ తిరిగినా ఏందనేది, దీని గురించి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ముందర ఉన్న బస్సు మీద ఉన్న ఎవరైతే కనిపిస్తున్నారో మన అబ్దుల్ కలాం సార్, వాళ్ళ ఇల్లు కూడా రామేశ్వరంలో ఉందంట. వాళ్ళ బ్రదర్ ఇంకా బ్రతికే ఉన్నారు, ఇక్కడనే వాళ్ళ షాప్ ఉందంట ఏదో, అక్కడికి కూడా వెళ్దాం, ఎక్కడో కనుక్కొని మనం రిటర్న్లో చూసుకుందాం. ఇంకా Dhanushkodi five point six kilometres ఉంది. ఇక్కడ చూడండి బీచ్ పక్కనే వీళ్ళు కరెంట్ ఉంటుంది వీళ్ళకి, సోలార్ ప్లేట్లతోటి ఇక్కడ ఉంటున్నారు గుడిసెలు వేసుకొని వీళ్ళందరూ. మొత్తం ఇసుకనే ఉంది చూడండి ఇక్కడ రైట్ లెఫ్ట్ రైట్. ఇంకా లాస్ట్ మ్యాప్లో చూస్తే ఎట్లా ఉంటుంది అంటే ఇట్లా రోడ్ ఉన్నంత వరకే మట్టి చూపిస్తుంది, తర్వాత మొత్తం సముద్రం ఉంటుంది. ఇప్పుడు నేను వెళ్తున్న ప్లేస్, నేను వెళ్తున్న రూట్. అండ్ చూడండి రైట్ సైడ్ ఎట్లా ఉంది, బ్లూ కలర్ వాటర్, మొత్తం సముద్రం. రోడ్ చూడండి ఎలా ఉంది. బా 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 ఏంది అసలు అక్కడ మొత్తం ఉన్న చెత్త బీచ్ దగ్గర ఏరుతురు అనుకుంటా. అంటే ఇంకా మన కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే సీసాలు వలగొట్టడం అలాంటివి ఏదైనా తప్పు చెత్త చెత్త పనులు చేస్తుంటారు కదా, ఆ చెత్త పనులతోటి సహా చెత్త మొత్తం తీసేస్తారు. ఫుల్ గాలి వస్తుంది అసలు. ముందర రూమ్లు దొరికితే దొరకవా, నేను ఏదో ఉరుకుతున్నా కానీ నాకేం తెలుస్తలేదు. బా సముద్రం మాత్రం బ్లూ కలర్లో. అయ్యూ ఇక్కడ ఒక బోట్ చూడండి ఎట్లా ఉంది పడిపోయి. అసలు మనం సినిమాలలో చూస్తాం ఇలాంటి లొకేషన్స్, రియల్గా చూస్తున్నాను నేనైతే ఇప్పుడు. నాకైతే చాలా ఆనందంగా ఉంది ఇంత దూరం వచ్చినా ఇలాంటి లొకేషన్ చూస్తున్నా. ఇదేంది లైట్ హౌసా ఏంది ఇక్కడ? ఏదో అనుకున్నా నేను, ఏదో అయిపోయింది, మొత్తం ముసుకనే ఉంది. రోడ్ అసలే లేదు. ఆ రోడ్ ఉంది, సారీ రూమ్ లేవు. రూమ్లు కావాలి మనకి, రూమ్ కావాలి, రూమ్ కావాలి. ఏహే ఆగురి, తిండి లేదు ఏం లేదు, నాకు ఫస్ట్ రూమ్ కావాలి. రూమ్ ముందర దొరుకుతుందా దొరకదా ఏంది అసలు, ఆకలి అవుతుంది, తినైనా పోదామా.
గాయస్ చూడండి ఇప్పుడు తిందామని ఇక్కడ Dhanushkodi దగ్గర ఒక దగ్గర ఆగిన హోటల్ చూడండి ఇట్లా సూపర్ ఉంది, మొత్తం ముసుకే ఉంది. ఇక్కడ నుంచి సముద్రం చూడండి ఎట్లా ఉంది, మొత్తం సముద్రం ఇది. ఇక్కడ నుంచి ఇంకా ఒక ఫైవ్ కిలోమీటర్స్ టూ కిలోమీటర్స్ ఉంది అంతే లాస్ట్ అంట. ఇక్కడ రూమ్ దొరకమంట లాస్ట్కి, అక్కడ సిటీలోనే తీసుకోవాలంట. నేనేమో ఇక్కడ రూమ్ దొరుకుతుందని వచ్చిన. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ తిందాం, అసలు ఇక్కడ ఎట్లా ఉంటుంది ఏందని చూద్దాం. రైస్ ఉంది, ఇంకా ఫిష్ ఉంటుందంట. ఎట్లా ఉంటుందో టేస్ట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు చెప్తాను. ఇప్పుడైతే పెడుతున్నాడు, తినేస్తాను. హోటల్ చూడండి ఎట్లా ఉంది, సూపర్ ఉంది. ఇక్కడ మొత్తం ఇవే ఉన్నాయి అన్నీ. ఇక్కడనే పక్కన బీచే. ఇప్పుడు తినేసి ఎట్లా ఉందో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా చూడండి, ఒకటి ఫ్రై ఫిష్ ఇచ్చారు, ఒకటేమో రైస్ ఫిష్ కర్రీది ఫిష్ ఇచ్చారు, ఇట్లా కర్రీ చేసింది. సూపర్ ఉంది టేస్ట్ అయితే ఇక్కడ. అసలు ఇన్ని రోజులు అయిన తర్వాత ఇది మంచి ఇంటి లెక్క ఉంది తినడం, సూపర్ ఉంది.
లంచ్ అయితే అయిపోయింది, మస్తుండే. చేపది కర్రీ, ఇంకా చేప ఫ్రై, రైస్, ఇంకొకటి ఏదో కర్రీ వేసిండు, అది నేను తినలేదు. సూపర్ ఉండే. ఇప్పుడైతే మనం అయితే వెళ్దాం లాస్ట్ ధనుష్కోటి, ధనుష్కోటి వరకు వెళ్దాం. ధనుష్కోడి అంటారు, మళ్ళీ కోటి అంటారు, ఏందో రెండు ప్రేయర్లు అంటారు. బ్యాటరీ మొత్తం డౌన్ అయింది. నేను వ్లాగ్ ఆన్ చేసుకొని వ్లాగ్ చేసుకుంటూ వస్తున్నా. అసలు ఎప్పుడు ఆఫ్ అయిందో కూడా తెలియదు నాకు, ఎక్కడ ఆఫ్ అయిందో కూడా తెలియదు. ఆఫ్ చేసి ఆఫ్ అయిపోయింది అది. నేను చూస్తే ఇట్లా మిర్రర్లో చూసుకుంటే మొత్తం ఆఫ్ అయిపోయింది. మళ్ళీ ఏమైందని చూస్తే మొత్తం బ్యాటరీ డెడ్ అయిపోయింది. మళ్ళీ బ్యాటరీ చేంజ్ చేసిన. ఇంకెంత దూరం ఉంది ఏంది, వచ్చేసినాం అనుకుంటా. ఇక్కడ అందరూ ఆగి ఉన్నారు కదా. అసలు ఇక్కడ డ్రోన్ ఉండాలి కానీ ఈ గాలికి ఉంటుంది ఆ డ్రోన్, వెళ్ళిపోతుంది. కానీ ఏ టైం మార్నింగ్ టైంలో తీయాలనుకుంటా. మార్నింగ్ టైంలో ఇట్లాంటి అలలు రావు కదా, అప్పుడు గాలి రాదేమో. ఇప్పుడైతే ఫుల్ అలలు వస్తున్నాయి. ఓ అమ్మ ఈత కొడుతారు ఇక్కడ అందరూ. మన దగ్గర ఈ మొత్తం సెటప్ లేకుంటే మనం కూడా ఫుల్ ఎంజాయ్ చేద్దాం ఇక్కడ, కానీ మనం చేయలేము ఎందుకంటే ఓ అందరు అమ్మాయిలే. ఇక్కడ చూడండి ఏదో బోటు సినిమాలలో చూపిస్తారు కదా, ఆ బోటు ఇది. ఫ్యాన్లు ఉన్నాయి దానికి మొత్తం. అరే వెరైటీగా ఉంది. లోపలికి వెళ్తుందా ఏంది ఇది? సముద్రం లోపలికి వెళ్తుందా? అట్లనే కొడుతుంది నాకైతే. అవాయిడ్ ప్లాస్ ప్లాస్టిక్ కవర్లు గివర్లు కనిపిస్తే కథమే, దెబ్బలే పడతాయి. అసలు రోడ్ చూడండి, రోడ్ మధ్యలో ఉంది, చుట్టూ మొత్తం సముద్రం. అసలు కిరాకుంది కదా ప్లేస్ ధనుష్కోడి. నాకైతే ఎంత ఆనందం ఉందో నాకు అసలు అర్థమవుతలేదు నా లోపల. చూడండి మొత్తం బ్లూ కలర్ వాటర్ సూపర్ ఉంది. అక్కడ పడుతున్న అలలు ఇక్కడ పడుతున్నాయి, అక్కడ అలలు వస్తున్నాయి కదా, ఆ అలలు చినుకులు ఇక్కడ పడుతున్నాయి నా దగ్గర. సాయంత్రం ఈవినింగ్ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి క్లోజ్ అంట ఇక్కడ. అందుకే ఇప్పుడే చూసుకొని వెళ్ళిపోయినాం అనుకోండి, మళ్ళీ ఈవినింగ్ రావాలని ఆ థాట్ కూడా ఉండదు. వామ్మో అందరు ఫొటోస్ దిగుతుర్రు, నాకు ఫోటో దింపేటోడు నాదుడే లేడా, ఎవ్వరు లేరు. ఎట్లా దిగాలో ఏమో. ఇక్కడ అక్కడ ఎక్కడ అసలు ఏమంటారు సెక్యూరిటీ లేనే లేదు. ఎక్కడంటే ఇష్టం వచ్చిన దగ్గర స్విమ్మింగ్ చేస్తారు అందరూ. ఫైనల్లీ అయితే నేనైతే ధనుష్కోడి లాస్ట్ వరకు అయితే వచ్చేసాను. చూడండి ఇదే అది, మూడు సింహాలు ఉన్నాయి చుట్టూ. అసలు ఇంత దూరం వస్తానని అనుకోలేదు నేనైతే. ఇక్కడ వరకు లాస్టా ఏదో వ్యూ కనిపిస్తుంది అంట, ఏందో మరి చూడాలి. ఇక్కడ ఏదో కానీ చూపిస్తుండ, మరి ఏం కనిపిస్తుందో.
హిందూ మహాసముద్రం బే బంగాల్ రెండు నీళ్ళు సంఘం. దాని తర్వాత ఇసుక మజిలీ ట్వంటీ మీటర్ కిందకి రామ వారధి సునామీ లోపల పోయి నైన్టీన్ సిక్స్టీ ఫోర్ మళ్ళీ వాటర్ మళ్ళీ దూర స్ట్రైట్ ఒకటి నల్ల స్తంభం అదే శ్రీలంక లైట్ హౌస్ స్తంభం.
స్కోప్లో ఏదో చూపిస్తుండో, అసలు ఏందో అర్థమే కాలే, తమిళంలో చెప్తుండో. మనమైతే చూడండి వచ్చేసినాం ఫైనలీ ధనుష్కోడికి. చుట్టూ సముద్రం ఉంటుంది, మధ్యలో మనం ఉంటాం. లాస్ట్ రోడ్ ఇది. అసలు ఫోటో దిగనిక ఛాన్స్ ఉంటుంది అంటారా నాకే? ఎవరైనా దింపుతారా ఫోటో? ఎవరు దింపరు.
ఇక్కడికి ఎక్కి కింద దిగుతారు, మనం కూడా ఎక్కుదామా? చలో ఎక్కుదాం, మనల్ని వాడు ఆపేటాడు. గాయస్ చూడండి అక్కడ పైన ఏదో ఉంది ఐలాండ్ లెక్క, ఏదో మునిగిపోయిందంట అప్పట్లో. ఆ మునిగిపోయింది ఆ టెలిస్కోప్లో ఏమంటారు దాన్ని, బయోస్కోప్లో చూపిస్తారు అంతే. ఇదే చూడండి పైనుంచి ఇట్లా ఎక్కినందుకు కొంచెం వ్యూ కనిపిస్తుంది కదా Dhanushkodi. ఇదే మన బైక్ అయితే అక్కడ పార్క్ చేసిన, మొత్తం క్లియర్గా కనిపిస్తుంది కదా చుట్టూ.
గాయస్ ఫైనల్లీ చూడండి Dhanushkodi కి అయితే రీచ్ అయిపోయినాం. నా బైక్ చూడండి అక్కడ ఉంది. ఇదే చూడండి ఆ రౌండ్ మనకు పైనుంచి డ్రోన్ లా కనిపిస్తుంది, కనిపిస్తుంది కదా. అక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం చుట్టూ సముద్రమే ఉంటది. ఇటు ఇటు సముద్రమే, ఇటు సముద్రమే, చుట్టూ సముద్రమే ఉంటది. చూడండి వాటర్ చూసిరా ఎంత బ్లూ కలర్ లో కనిపిస్తుంది మొత్తం. అక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం బ్లూ కలర్ లో కనిపిస్తుంది వాటర్. నేనైతే ఇంత పైకి ఎక్కి తీస్తున్నా ఎందుకంటే డ్రోన్ లేదు కాబట్టి మీకు అసలు అర్థం కానిక ఇంత పైనుంచి ఇదే Dhanushkodi ఇట్లా రౌండ్ గా ఉంటది అని అర్థం కానిక మీకు ఇట్లా తీస్తున్నా. రీల్స్లలో తీసేయి కొన్ని ఎడిటింగ్ ఉంటది, ఏమంటారు రియాలిటీ ఉంటుంది. మనం రియల్గా చూపిస్తున్నాం చూడండి. ఇప్పుడైతే నేనైతే రియల్గా చూపిస్తున్నాను, రియల్ ఇట్లా ఉంటది. ఇది మొత్తం ఇసుక ఉంటది, చెత్త చెత్త ఉంటది, ఇలా ఫుల్ రష్ ఉంటది. మధ్యలో మూడు సింహాలు ఉంటాయి కనిపిస్తున్నాయి కదా.
ఇప్పుడైతే చూడండి రిటర్న్ వెళ్తున్నాను. ఇప్పుడు టూ ఓ క్లాక్ అవుతుంది. ఎందుకంటే అక్కడ పోయి రూమ్ తీసుకొని మళ్ళీ మార్నింగ్ ఏం చేద్దామంటే సన్సెట్ కోసం వద్దాం ఎర్లీ మార్నింగ్. అంకుల్ హంస నడక నడుస్తుంది మరి ఏందో యారి బామ్మ నీ హంస నడక అన్నట్టే నడుస్తుండు. ఈ అంటారా అబ్బాయి కర్రే అబ్బాయి తీరా బండి. ఫుల్ ట్రాఫిక్ ఉంది, కుప్ప కుప్ప ట్రాఫిక్ వచ్చారు వీడికైతే. ఏముందని ఊరికొస్తుర్రో ఏమో నాకు అర్థం కాదు. కుప్పలు కుప్పలు లాస్ట్ ఉంది కరెక్ట్, కానీ బండ్లు అక్కడ ఆపి వస్తే ఇంకా కిరాకు ఉంటుంది. ఇట్లా అడ్డగోలుగా వస్తుంటే అసలు పోనీకి వస్తలేదు ఏం వస్తలేదు. చూడండి ముసలోళ్ళు కూడా మోడల్ డ్రెస్ వేస్తుర్రు. ఏమేమో చూడాల్సి వస్తుంది ఆల్ ఇండియా రైడ్లో. అక్కడేమో సిక్కింలో ఏమో ఆగం ఆగం, మనాలిలో ఇంకా ఆగం, ఇక్కడేమో ఇంకా ఆగం. ఏందో ఎటు వెళ్తుందో కాలము. ముసలోళ్ళు సోరోళ్ళు అవుతారు, సోరోళ్ళు ఏమో ఏమవుతారు చెప్పండి కామెంట్. నేను ఒక్కనే చెప్పాలా, నేను ఒక్కనే ఖరాబ్ కావాలా, మీరు చెప్పరా? మీకు తెలియదా ఏమవుతుందో? ఇన్స్టాగ్రామ్లో చూస్తలేరా రీల్స్? ఇప్పుడు రూమ్ ఎంత దొరుకుతుందో ఏడ దొరుకుతుందో నాకు కూడా మస్తు చెమటలు పడుతున్నాయి. స్విమ్మింగ్ చేయాలని ఉంది కానీ తడి తడిగా ఉంటుంది బాయ్, తర్వాత ఇబ్బంది అవుతుంది అబ్బాయ్. అలలో నా
నేనైతే షాక్ అయిపోయినా. ఏంటంటే నేను ఉన్న రూమ్ పక్కనే ఏపీజే అబ్దుల్ కలాం గారి ఇల్లు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఏపీజే అబ్దుల్ గారి ఇల్లు. అసలు నేను ఉన్న రూమ్ పక్కనే గల్లీలోనే ఉండే, నేను అసలు చూసుకున్నా లేదు. ఇదే చూడండి కనిపిస్తుంది కదా. ఇక్కడ ఏదో హాస్పిటల్ ఉన్నట్టుంది, చాలా మంది వచ్చిపోతున్నారు. కదా నేను ఉన్న రూమ్ ఇదే, ఆ సార్ వాళ్ళ ఇల్లు గల్లీలోనే.